మిత్రులు రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారికి, రాష్ట్ర కార్యదర్శి సోదరి ఆదిలక్ష్మి గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, వేదిక మీద ఆసీనులైనటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ముందుగా మోర్చాలకు సంబంధించి వేళ పదాధికారుల్ని ప్రకటించినందుకు ముందుగా జిల్లా టీముని అభినందిస్తూ, పార్టీ బలోపేతం కావాలంటే ఏదైతే మోర్చాలు ఉన్నాయో, కిసాన్ మోర్చా కానీ, ఎస్సీ మోర్చా కానీ, మహిళా మోర్చా కానీ, యువ మోర్చా కానీ, ఆయా వర్గానికి చెందినటువంటి ప్రజల్లోకి బలంగా వెళ్ళగలిగినప్పుడే ఆయా వర్గాలకు సంబంధించి పెద్ద ఎత్తున మనం మద్దతు పొందగలిగినప్పుడు మాత్రమే భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గమనించాలి. అంటే భారతీయ జనతా పార్టీలో పదవి అనేది ఒక అలంకారప్రాయం కాదు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. బాధ్యతగా స్వీకరించాలి. దానికి బాధ్యతకు సంబంధించి పని పూర్తి స్థాయిలో చేయగలిగినప్పుడు మాత్రమే బాధ్యతలు స్వీకరించాలి భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో అతి చిన్న స్థాయి కార్యకర్త కూడా పార్టీ పరంగా కానీ మరొక విధంగా కానీ ఏ స్థాయికన్నా చేరేటువంటి అవకాశం ఉన్నదంటే దేశంలో రాజకీయ పక్షాలు అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ గమనించాలి. బీజేపీలో కార్యకర్తలు ప్రోత్సహించేటువంటి విధంగా ఏ పార్టీలోనూ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి అవకాశం లేదు, పరిస్థితి లేదు అనేటువంటి విషయం కూడా మీ అందరూ కూడా గమనించాలి. దాని శ్రీనివాసవర్మ గారు మంత్రి అయిన, పాకా సత్యనారాయణ గారు రాజ్యసభ సభ్యులైన, రేపొద్దున్న మరొకరికో మరొక బాధ్యత వచ్చిన కష్టపడి అనేక సంవత్సరాలుగా పనిచేసినటువంటి కారణంగానే వచ్చింది తప్పించి పైరవీల ఆధారంగా కానీ, డబ్బు ఆధారంగా కానీ, కులం ఆధారంగా కానీ రాలేదనేటువంటి విషయాన్ని కూడా మనం అంతా కూడా గమనించాం. ఇక్కడ పనిచేసేటువంటి నాయకత్వం స్థానికంగా జిల్లా పార్టీ ఆలోచన చేసి ఎవరైతే మన అప్పచెప్పిన పనిని పార్టీ పరంగా కష్టపడి పనిచేస్తారో వారికే బాధ్యతలు ఇచ్చి ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మండలాల్లో పార్టీని బలోపేతం చేసేటువంటి విషయంలో మీరు చేసేటువంటి ప్రయత్నానికి మా వంతు సహకారం కూడా ఎప్పుడు ఉంటుందనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తూ.
భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అంతా కూడా వ్యవసాయంపై ఆధారపడి ఉంది. అరవై శాతం ప్రజానీకం వ్యవసాయ ఆధారిత ఆలోచన విధానం కలిగి ఉన్నారు కాబట్టి కిసాన్ మోర్చాకు సంబంధించి అతి ప్రధాన భూమిక ఉంది. అలాగే సమాజంలో అర్ధభాగం ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మహిళా మోర్చా మహిళలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావించేటటువంటి అవసరం ఉంటుంది. కిసాన్ మోర్చా ప్రధానంగా ఈరోజు మనం తీసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు పూర్వం, రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి విశ్లేషణ గమనించి చూసినప్పుడు మనకు స్పష్టంగా కనబడింది, అంతవరకు భారతదేశం కుంభకోణాల్లో మొట్టమొదటి వరుసలో ఉండేది యూరియా కుంభకోణం. యూరియాకు సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ కుంభకోణం జాబితాలో ఉండటం జరిగింది. ఈ కుంభకోణంలో ఉన్నటువంటి యూరియాను తొలగించేటటువంటి ప్రయత్నం కానీ, దాన్ని నియంత్రించేటటువంటి పరిస్థితి కానీ అంతకు ముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు చేపట్టినటువంటి పరిస్థితులు నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత సైంటిస్ట్ని పిలిచి, అగ్రికల్చర్ సైంటిస్ట్ని పిలిచి ఈ యొక్క యూరియాని మనం ఏ రకంగా ఈ స్మగ్లింగ్ నుంచి దూరం చేయగలం అనేటటువంటి యోచన చేసినప్పుడు వారు ఒక సలహా ఇచ్చారు. వేప పూతను కనుక అద్దినట్టయితే ఆ యూరియా కేవలం వ్యవసాయానికి తప్ప దేనికి పనిచేయదు అనేటటువంటి ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని తక్షణం అమలు చేసి దాదాపుగా ఈ పది సంవత్సరాల్లో యూరియాని పూర్తిగా కుంభకోణం నుంచి బయట పడవేయడంతో పాటు రైతులకు కావలసినటువంటి యూరియాని పుష్కలంగా అందించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న కారణంగా రైతులు భారతీయ జనతా పార్టీ పక్షాన ఉండాలని చెప్పి కిసాన్ మోర్చా ఆ యొక్క సమాజంలో తీసుకెళ్లేటువంటి పరిస్థితి. ఇది పాయింట్ నెంబర్ వన్.